స్టెమ్ రంగంలో చదువుతున్న మహిళా విద్యార్థుల కోసం ఒక అద్భుతమైన అవకాశం. ప్రతిభ ఉండి ఆర్థికంగా కొంచెం సపోర్ట్ కావాలి అనుకునే వాళ్ల కోసం ఏకంగా ముప్పై ఐదు వేల రూపాయల స్కాలర్‌షిప్. దీని గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఇంజినీరింగ్ లాంటి కోర్సుల్లో చేరి ఉన్నత స్థాయికి వెళ్లాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు డబ్బులు ఒక పెద్ద అడ్డంకిగా మారతాయి. ఆ కలని ముందుకు సాగనివ్వకుండా ఆపేస్తాయి. మరి ఈ సమస్యకు ఒక మంచి పరిష్కారం ఉంది. ఆ పరిష్కారమే రోల్స్ రాయిస్ వాళ్లు అందిస్తున్న unnati scholarship for women. ఇది ప్రత్యేకంగా ఇంజినీరింగ్ చదువుతున్న అమ్మాయిల కోసమే రూపొందించారు. ఆలోచించండి, రోల్స్ రాయిస్ అంత పెద్ద పేరున్న సంస్థ నుండి వస్తున్న అవకాశమంటే ఎంత విలువైనదో కదా. అయితే ఈ స్కాలర్‌షిప్ అంటే కేవలం ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటారు అనుకుంటున్నారేమో, అస్సలు కాదండి. ఇది అంతకు మించి చాలా చాలా ఎక్కువ. నిజానికి ఇది డబ్బు సహాయం మాత్రమే కాదు, భవిష్యత్ కెరియర్కు ఇదొక పర్ఫెక్ట్ లాంచ్ ప్యాడ్ లాంటిది. రోల్స్ రాయిస్ లాంటి పెద్ద సంస్థ నుంచి ఇలాంటి సపోర్ట్ దొరికితే అది చదువు పూర్తయ్యాక కూడా కెరియర్లో దూసుకుపోవడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఓకే, డబ్బుతో పాటు ఇంకేమొస్తుందో చూద్దామా? ఇండస్ట్రీలో ఎంతో అనుభవం ఉన్న ఎక్స్పర్ట్స్తో మెంటర్షిప్ దొరుకుతుంది. అంటే వాళ్ల సలహాలు, సూచనలు మనకు లభిస్తాయన్నమాట. అంతేకాదు, కెరీర్కి అవసరమైన స్కిల్స్ పెంచుకోవడానికి స్పెషల్ వెబినార్లుంటాయి. అన్నింటికన్నా ముఖ్యంగా మంచి మంచి ఇంటర్న్షిప్ అవకాశాలు కూడా వస్తాయి. చెప్పాలంటే ఇదొక కంప్లీట్ కెరియర్ ప్యాకేజ్. ఒక్కసారి తేడా గమనించండి. ఒకవైపు కేవలం డిగ్రీ ఉంటే పుస్తకాల్లోని నాలెడ్జ్ మాత్రమే ఉంటుంది. కానీ మరోవైపు ఈ unnati స్కాలర్షిప్తో ప్రాక్టికల్ స్కిల్స్, ఎక్స్పర్ట్స్ ఇచ్చే మెంటర్షిప్ కూడా తోడవుతాయి. దీనివల్ల ఏమవుతుంది? కెరియర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంతేకాదు, ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇంత మంచి అవకాశం మనకు దక్కాలంటే ఉండాల్సిన అర్హతలేంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. మొట్టమొదటి ఇంకా ముఖ్యమైన విషయం, ఈ స్కాలర్‌షిప్ కేవలం కేవలం ఇంజినీరింగ్ చదువుతున్న మహిళా విద్యార్థులకు మాత్రమే. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇక రెండో అర్హత ఏంటంటే చదువుతున్న కాలేజీకి ఏఐసిటిఈ గుర్తింపు ఖచ్చితంగా ఉండాలి. అలానే engineering first year, second year లేదా థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ అయి ఉండాలి. అకాడమిక్స్ కూడా ముఖ్యమే. టెన్త్ క్లాస్లోనూ అలానే ఇంటర్మీడియట్లోనూ రెండిట్లోనూ కనీసం అరవై శాతం మార్కులు వచ్చి ఉండాలి. ఇక ఆఖరి ముఖ్యమైన అర్హత, ఈ స్కాలర్‌షిప్ ముఖ్యంగా ఆర్థికంగా సపోర్ట్ అవసరమైన వాళ్ల కోసమే కాబట్టి కుటుంబ వార్షిక ఆదాయం అంటే సంవత్సరానికి ఫ్యామిలీ ఇన్కమ్ నాలుగు లక్షల రూపాయల కన్నా తక్కువ ఉండాలి. సరే, ఇప్పటిదాకా చెప్పిన అర్హతలన్నీ సరిపోతే ఇక అప్లై చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. భయపడాల్సిన పనే లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. కేవలం నాలుగు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, ఆన్లైన్లో వాళ్ళ స్కాలర్‌షిప్ పోర్టల్కి వెళ్ళాలి. స్టెప్ టూ, అక్కడ రిజిస్టర్ చేసుకుని ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మూడో స్టెప్లో అప్లికేషన్ ఫామ్ను చాలా జాగ్రత్తగా తప్పులు లేకుండా నింపాలి. ఫైనల్గా నాలుగో స్టెప్లో అడిగిన డాక్యుమెంట్స్ అన్నింటినీ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అంతే, పని అయిపోయినట్టే.